తిరుప్పావై 21వ పాశురము. ఎత్తక్కనంగల్ ఎదురు పొంగి మీదలిప్ప మాత్తాదే పాల్చోరియుం వள்ளలు పెரும் పశుక్కాల్ అత్తా పడైత్తాను మగనే అరివురాయ్ ఉత్తముడయ్యాయి పెరియాయి ఉలగినిల్ తొత్తామాయి నిன்றச்சுடரே துயிலெல்லாய் மாத்தாருனக்கு வலி தோலைந்து உன் வாசற்கான் அத்தாது வந்து உன்னாடி பணியு மாபோலே పొత్తియాం వందోం పుగలుందేలో రెంబావాయ్. 21వ పాశురమునకు తాత్పర్యము. పొదుగుల కింద పెట్టిన కుండలు చకచక నిండి పొంగి పొరులునట్లు స్రవించు పాలుగల లెక్క కందని బలిష్టములైన ఆవులు కలిగిన యట్టి నందగోపుని కుమారరత్నమా, మేల్కోవయ్యా. దృఢమైన ప్రమాణములచే నిరూపించబడిన పరబ్రహ్మస్వరూపమా, ఆశ్రితుల రక్షించుటకై దివ్యమంగళ విగ్రహము ధరించినవాడా, శత్రువులు నీ పరాక్రమమునకు దాసులై వాకిట నిలిచి నీ పాదారవిందముల నాశ్రయించినట్లు మేము నిన్ను విడవజాలక నీ పాదారవిందములనే స్తుతించి నీకు మంగళాశాసనము చేయుటకై వచ్చియున్నాము. ఆండాళ్ళు తిరువడిగలే శరణం.